అరే మిత్రమా, ఇలాంటి ఆరోగ్య వార్తలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. కాలేయం దెబ్బతిన్నప్పుడు శరీరంలో కనిపించే సంకేతాలు. కాలేయం శరీరంలోని అత్యంత ముఖ్యమైన అవయవాలలో ఒకటి. ఇది శరీరం నుంచి హానికరమైన పదార్థాలను తొలగిస్తుంది, రక్తాన్ని శుభ్రపరుస్తుంది మరియు జీర్ణక్రియకు సహాయపడుతుంది. కాలేయం సరిగ్గా పనిచేయకపోతే శరీరం కొన్ని సంకేతాలను చూపిస్తుంది. ఈ సంకేతాలను ఎప్పటికీ విస్మరించకూడదని నిపుణులు సూచిస్తున్నారు. ఈ క్రింది లక్షణాలు కాలేయ వ్యాధి లేదా దెబ్బతినడానికి సంకేతాలుగా ఉండవచ్చు. ఒకటి, తరచూ వాంతులు. ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా పదే పదే వాంతులు అవుతుంటే ఇది కాలేయం సరిగ్గా పనిచేయకపోవడాన్ని సూచించవచ్చు. రెండు, అలసట మరియు నీరసం. బాగా తిన్నా, బాగా నిద్రపోయినా ఎల్లప్పుడూ అలసిపోయినట్లు లేదా నీరసంగా అనిపిస్తే ఇది కాలేయ సమస్యలకు సంకేతం కావచ్చు. మూడు, పొత్తికడుపులో నొప్పి. పొత్తికడుపు కుడివైపు పైభాగంలో నిరంతర నొప్పి లేదా బరువుగా అనిపించడం కాలేయ వ్యాధి లక్షణం కావచ్చు. నాలుగు, కాళ్లలో వాపు. ఎటువంటి కారణం లేకుండా కాళ్లు వాపుగా ఉంటే ఇది కాలేయ సమస్యకు సంకేతం కావచ్చు. ఐదు, దురద. దద్దుర్లు లేకుండా చర్మంపై తరచూ దురద అనుభవమైతే ఇది కాలేయంలో పిత్త లవణాలు పేరుకుపోవడం వల్ల కావచ్చు. ఇది కాలేయ వ్యాధికి సంకేతం. గమనిక: అయితే ఈ లక్షణాలు ఎల్లప్పుడూ కాలేయ వ్యాధిని సూచించవు. ఇవి ఇతర ఆరోగ్య సమస్యల వల్ల కూడా రావచ్చు. ఈ సమాచారం సాధారణ సమాచారం ఆధారంగా అందించబడింది. ఈ లక్షణాలు కనిపిస్తే తప్పనిసరిగా వైద్యుడిని సంప్రదించి అవసరమైతే కాలేయ పనితీరు పరీక్షలు ఎల్ఎఫ్టి చేయించుకోండి. సావధానతలు సూచనలు. ఒకటి, వైద్య సలహా. పై లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. కాలేయ వ్యాధిని ముందుగా గుర్తించడం వల్ల చికిత్స సులభం అవుతుంది. రెండు, ఆహార నియమాలు. కాలేయ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మద్యం, కొవ్వు పదార్థాలు, ప్రాసెస్డ్ ఫుడ్స్ తగ్గించండి. ఆకుకూరలు, పండ్లు, గింజలు వంటి ఆరోగ్యకరమైన ఆహారాలను తీసుకోండి. మూడు, మద్యం నివారణ. అతిగా మద్యం సేవించడం కాలేయానికి హాని కలిగిస్తుంది. మద్యం పూర్తిగా మానేయడం లేదా తగ్గించడం మంచిది. నాలుగు, వ్యాయామం. రోజూ మితమైన వ్యాయామం చేయడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగవుతుంది మరియు కాలేయ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఐదు, మందుల వాడకం. డాక్టర్ సలహా లేకుండా మందులు లేదా సప్లిమెంట్లు వాడకండి, ఎందుకంటే కొన్ని మందులు కాలేయంపై ఒత్తిడి తెస్తాయి. ఆరు, నీటి తాగడం. రోజూ తగినంత నీరు తాగడం వల్ల శరీరంలోని విష పదార్థాలు తొలగిపోతాయి. ఇది కాలేయ ఆరోగ్యానికి సహాయపడుతుంది.
గమనిక: ఈ సమాచారం సాధారణ సలహాల కోసం మాత్రమే. ఆరోగ్య సమస్యలకు సంబంధించి ఎల్లప్పుడూ వైద్య నిపుణులను సంప్రదించండి.